టాలీవుడ్ మాటల మాంత్రికుడి మాటలు అర్థమైనంత తేలిగ్గా తన చేతిలో అర్థం కావు. ఎన్టీఆర్, మహేష్ బాబు లాంటి స్టార్ల డేట్లు చేతిలో ఉన్నా వాళ్ళని కాదని రామ్తో భారీ ప్రయోగం చేయబోతున్నాడు. రాజమౌళి పూరి జగన్నాథ్ దారిలోనే నడుస్తున్నాడు.
యంగ్ టైగర్ ఎన్టీఆర్ త్రిపులార్తో బిజీ అవుతుంటే ఇప్పుడు మాటల మాంత్రికుడు trivikram ఈ హీరోను మరింతగా గజిబిజి చేస్తున్నాడు. అరవింద సమేత వీరరాఘవ తర్వాత అయినను పోయిరావలే హస్తినకు అంటూ మరోసారి రిపీట్ అవ్వాల్సిన కాంబినేషన్లో trivikram లేనిపోని కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నాడా? ఎన్టీఆర్తో సినిమా ఓకే అయినా త్రిపులార్తో తను బిజీ అయ్యాడని ఈలోపు మహేష్ను కలిశాడు trivikram. సరే, సూపర్ స్టార్తో అయినా సినిమా తీస్తాడా అంటే అదీ లేదు. అక్కడ కూడా మాటల మాంత్రికుడు లెక్కలు మారాయి. Young tiger N T R, super star Mahesh Babu ఇద్దరు డేట్లు చేతిలో ఉన్నా వాళ్ళని కాదని trivikram లెక్క మార్చాడు. ఎనర్జెటిక్ స్టార్ రామ్తో ప్రాజెక్టు పట్టాలెక్కిస్తున్నాడట. ముందేమో కేవలం కథా సహకారమే అన్నారు. కానీ ఇప్పుడు సినిమానే సెట్స్ పైకెళ్లబోతుందట. రామ్ పంట పండబోతుందట. ఓ రకంగా trivikram కూడా రాజమౌళి రూట్లోనే వెళ్తున్నాడన్న మాట వినిపిస్తోంది. స్టార్ హీరోలతో బ్లాక్ బస్టర్లు సొంతమవుతున్న వేళ అఆ అంటూ నితిన్తో ప్రయోగం చేశాడు. యాజ్ టీజ్ రాజమౌళి ఎలాగైతే స్టార్ డైరెక్టర్ హోదా ఉన్న నానితో ఈగ, సునీల్తో మర్యాదరామన్న మూవీ చేసినట్టే చిన్న హీరోలతో పెద్ద ప్రయోగం చేస్తున్నాడు. పూరి జగన్నాథ్ కూడా అంతే పెద్ద స్టార్లతో సినిమాలు హిట్లు ఉన్నా మధ్య మధ్యలో కన్నడ హీరోలు, తెలుగు యంగ్ సితారలతో ప్రయోగాలు చేశాడు. అలా కూడా డైరెక్టర్గా తానేంటో ప్రూవ్ చేసుకున్నాడు పూరి. సో trivikram కూడా అలాంటి ప్రయత్నమే చేస్తున్నాడా? ఎన్టీఆర్ మహేష్ నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చినా రామ్తోనే సినిమాకు సర్వం సిద్ధం చేసుకున్నాడా?